Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో ఐదు వందల సంవత్సరాల కాలం నాటి రామాలయం ఎక్కడ ఉంది, ఈ దేవాలయం విశిష్టత ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐదు వందల సంవత్సరాల కాలం నాటి ఈ సీతారామ దేవాలయం ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం పోర్టు దగ్గరలో ఉన్న చెంగలరావుపేటలో ఉంది. ఈ దేవాలయం గోశాల హాస్పిటల్ ఎదురుగా ఉంటుంది. ఈ గుడి గోపురం చూశారు కదా, చాలా బాగుంది. ఇక్కడ ద్వారపాలకులుగా జయ విజయులు ఉన్నారు. కొంచెం ముందుకు వెళ్తే మనకి గోపురం అలాగే ధ్వజస్తంభం కనిపిస్తూ ఉంటుంది. ఈ ధ్వజస్తంభాన్ని చూశారు కదా, చాలా పొడవుగా ఉంది. అలాగే ఇది చాలా పురాతనమైన ధ్వజస్తంభం కూడాను.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
ఇక్కడ సీతారాముల్ని ఊరేగించడానికి రథాన్ని ఉంచారు. ఇక్కడ రామకోటి స్తూపం కూడా ఉంది. మనం రామనామాలు రాసి ఆ పుస్తకాలను ఈ గుళ్ళో ఇవ్వచ్చు. అలా ఇచ్చిన వాటిని ఈ స్తూపంలో వేసి దాచి ఉంచుతారు.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
ఇదేనండి రామాలయం. రాముల వారికి కుడివైపున గోదాదేవి తల్లి ఉంటుంది. శుక్రవారం పూట కుంకుమ పూజ, అభిషేకం విశేషంగా చేస్తారు. అలాగే సీతారాముల గుడికి ఎడమ వైపున సత్యనారాయణ స్వామి ఉంటారు. ఈ స్వామికి ఏకాదశి రోజు విశేషంగా పూజలు జరిపిస్తారు. రామాలయానికి ఎదురుగా ఆంజనేయ స్వామి ఉంటారు. ఈ స్వామికి ప్రతి మంగళవారం విశేషంగా పూజలు జరిపిస్తారు. ఈ దేవాలయంలో జ్యేష్ఠ మాసం అంటే జూన్ నెలలో ఏకాదశి రోజు వార్షిక బ్రహ్మోత్సవాలని చాలా వైభవంగా చేయడం జరుగుతుంది. ఆ రోజు సీతారాముల కళ్యాణం ఆరు గంటల నుంచి ప్రారంభమవుతుంది. భక్తులు ఈ కళ్యాణానికి విచ్చేసి స్వామివారి దీవెనలు పొందుతారని ఆశిస్తున్నాను. ఈ దేవాలయంలో రామాయణాన్ని మన కళ్ళకు కట్టినట్లుగా కనిపించే విధంగా బొమ్మలను అయితే చెక్కి ఉంచారు. బ్రహ్మదేవుడు వాల్మీకి మహర్షికి రామాయణాన్ని చెప్తున్నట్లుగా ఇక్కడ మొట్టమొదటిగా చూపించారు. తర్వాత దశరథుడు పుత్రకామేష్టి యాగాన్ని చేసినట్లుగా ఆ యాగంలోని ఫలితాన్ని దశరథుడు అందుకున్నట్లుగా ఇక్కడ మనకి చూపిస్తున్నారు. ఇక్కడి చిత్రంలో దశరథుడికి రాముడు, లక్ష్మణుడు, భరత శత్రుఘ్నులు జన్మించినట్లు చూపించారు. జనక మహారాజు పొలం దున్నుతూ ఉండగా ఒక బంగారు పెట్టెలో సీతమ్మవారు కనిపించినట్టుగా చూపించారు. ఇక్కడ రాముడు, లక్ష్మణుడు, భరత శత్రుఘ్నులు విద్యాభ్యాసం చేస్తున్నట్లుగా చూపించారు. ఈ చిత్రంలో దశరథుడి దగ్గర నుండి పరశురాముడు తన యాగ సంరక్షణార్థం రామలక్ష్మణులను తనతో పాటు తీసుకువెళ్తున్న దృశ్యాన్ని చూపించారు. ఈ చిత్రంలో అహల్య శాప విమోచనం చూపించారు. రాముడి పాదధూళి తాకగానే అహల్యకు శాప విమోచనమైనట్లు చూపించారు. ఈ చిత్రంలో సీతా స్వయంవరంలో రాముడు శివధనుస్సు విరుస్తున్నప్పుడు సాక్షాత్తు ఆ లక్ష్మీనారాయణుగా పరశురాముడికి కనిపించారు. సీతా స్వయంవరంలో రాముడు శివధనుస్సును విరిచి సీతాదేవిని పెళ్లి చేసుకున్నట్లుగా చూపించారు ఈ చిత్రంలో. ఈ చిత్రంలో తండ్రికిచ్చిన మాట కోసం సీతారాములు లక్ష్మణుడు అడవికి బయలుదేరుతున్న దృశ్యాన్ని చూపించారు. ఈ చిత్రంలో రామపాదుకలను భరతుడు రాజ్యానికి తీసుకొచ్చి రామపాదుకలకు పట్టాభిషేకం చేసినట్లుగా చూపించారు. ఈ చిత్రంలో సీతాదేవి బంగారు లేడిని చూపించి తనకి కానుకగా ఇవ్వమని రాముని ప్రేమతో అడిగిన దృశ్యాన్ని చూపించారు. ఈ చిత్రంలో సీతాదేవిని రావణాసురుడు ఎంత ఘోరంగా అవమానించి సీతాదేవిని తనతో పాటు లాక్కెళ్తున్నాడో, అలాగే సీతాదేవిని రక్షించడానికి వచ్చిన జటాసురుణ్ణి ఎలా సంహరిస్తున్నాడో ఈ చిత్రంలో మనకి స్పష్టంగా చూపించారు. ఈ చిత్రంలో శబరి రాముడికి రుచిగా ఉన్నాయో లేదో తను ముందుగా తిని రుచిగా లేని నేరేడు పళ్ళను కింద పడేసి రుచిగా ఉన్న నేరేడు పళ్ళను రాముడికి ఇచ్చే దృశ్యాన్ని చూపిస్తున్నారు ఈ చిత్రంలో. ఈ చిత్రంలో రాముడు ఆంజనేయుడిని కలుసుకోవటాన్ని, అలాగే రాముడు ఎంతో ఆప్యాయంగా ఆంజనేయుడిని దగ్గరికి తీసుకోవటాన్ని చూపించారు ఈ చిత్రంలో. ఆంజనేయ స్వామి సీతాదేవిని కలుసుకొని సీతా అమ్మవారిని మీ గుర్తుగా చూపించటానికి సీతారాముల వారికి ఏదైనా గుర్తును ఇవ్వమని అడగగా సీతాదేవి తన ఉంగరాన్ని ఆంజనేయ స్వామికి ఇస్తున్న దృశ్యాన్ని ఈ చిత్రంలో చాలా అద్భుతంగా చూపించారు. ఈ చిత్రంలో రామరావణాసురుల యుద్ధం జరుగుతూ ఉండగా లక్ష్మణుడు మూర్ఛపోయినప్పుడు ఆంజనేయ స్వామి సంజీవిని మోసుకురావటం ఎంతో స్పష్టంగా చూపించారు ఈ చిత్రంలో. ఈ చిత్రంలో సాక్షాత్ శ్రీమన్నారాయణుడు రాముని అవతారంలో వచ్చి రావణాసురుణ్ణి ఎలా వధించాడో చాలా అద్భుతంగా చూపించారు. రాముడు తిరిగి తన రాజ్యానికి వచ్చి పట్టాభిషిక్తుడైన దృశ్యాన్ని ఈ చిత్రంలో చాలా స్పష్టంగా చూపించారు. గుడి కుడివైపున ఉన్న భాగం గుడి గోపురం. నేను ఏ గుడికి వెళ్ళినా సరే నాకు ఆ గుడిలో ఉండే శిల్పాలు, గుడి గోపురం నన్ను ఎందుకో బాగా అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
ఇదేనండి శ్రీ కోదండరామస్వామి సన్నిధి. ఇక్కడ కుడి ఎడమల వైపు జయ విజయులు ఉంటారు. ఇక్కడ సీతారాములు లక్ష్మీనారాయణలు ఒకటే అని చెప్పే విధంగా లక్ష్మీనారాయణల విగ్రహాన్ని కూడా పెట్టారు. ఈ దేవాలయ చరిత్ర గురించి ఇక్కడ ఇద్దరు పూజారులు ఉన్నారు. వారి మాటల్లోనే ఈ దేవాలయ చరిత్రను గురించి తెలుసుకుందాం.
పెద్దింటి శ్రీనివాసాచార్య సీతారామస్వామి దేవాలయం. ఇక్కడ నేను చాలా కాలం నలభై సంవత్సరాలు బట్టి పనిచేస్తున్నాను. అయితే స్వామివారికి మహానగరంలో అతి పురాతనమైన దేవాలయాల్లో రెండోదిగా మా పెద్దలు చెప్తూ ఉంటారు. ముందు వైశాఖేశ్వరుడు, తర్వాత శ్రీ సీతారామస్వామి దేవాలయం. ఇది సాలగ్రామ శిలలతో కూడుకున్నటువంటి మహత్తరమైనటువంటి విగ్రహం, సాలగ్రామ శిలలతో కూడుకున్నటువంటి. దీని ధర్మకర్త గారు ఒక ఈ షిప్పుల వ్యాపారం, షిప్పింగ్ వ్యాపారం అంకితం వెంకట భానోజీరావు గారని మహాప్రసిద్ధి ఈ ఊళ్ళో జమీందారు. వారికి అనేక సంస్థల్లో వారు ధార్మికంగా ఈ దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. వారికి ఒక రోజున కల్లో కనపడి కేరళ సముద్ర తీరంలో నా విగ్రహాలు ఉన్నాయి, అక్కడికి వచ్చి ప్రతిష్ఠించవలసిందిగా ఆ స్వామివారి కలలో ఆదేశించడం జరిగింది. ఈయన షిప్పింగ్ వ్యాపారం మూలాన్ని ఆ కేరళ సముద్రంలో ఎక్కడైతే స్వామివారు చెప్పారో అక్కడ అన్వేషించడం జరిగింది. సరిగ్గా వీరు చెప్పిన ప్రాంతంలోనే అక్కడ ఆ విగ్రహాలు దొరకడం, అవి సాలగ్రామ శిలలతో కూడుకున్నటువంటి ఒక విశిష్టమైన విశేషమైనటువంటి విగ్రహాలు. ఆ విధంగా అక్కడ తీసుకొచ్చి వైఖానస ఆగమోక్త ప్రకారంగా ఆ స్వామివారిని ఇక్కడ ప్రతిష్ఠ చేయడం, అప్పటి నుంచి కూడా ఇది ఎంతో ప్రసిద్ధమైనటువంటి సీతారామస్వామి దేవాలయం వన్ టౌన్లో అది బాగా ప్రసిద్ధి పొందింది. ఇక ఇక్కడ జరిగేటువంటి ఉత్సవాలు కూడా ప్రతి పౌర్ణమికి ఈ ఆలయ ప్రాంగణంలో శ్రీ సత్యనారాయణ స్వామి వారు ఉపదేవాలయాలు, సత్యనారాయణ స్వామి వారు, మహాలక్ష్మి, లక్ష్మీ ఆండాళ తల్లి, అలాగే ఇక్కడ ఆంజనేయ స్వామి వారితో ఉపదేవాలయాలుగా కలిగినటువంటి దేవాలయం సీతారామ స్వామి దేవస్థానం. అయితే ప్రధాన స్వామి సీతారాం. అయితే వీటికి విశేషమైనటువంటి పునర్వసు నక్షత్రంలో స్వామి యొక్క జన్మ నక్షత్రం, ఆ రోజున స్వామివారికి విశేషమైనటువంటి పంచామృత స్నపనం ప్రతి పునర్వసు నక్షత్రంలో, అలాగే విశేష అలంకారం కూడా జరుగుతుంది. అలాగే నిత్యోత్సవం, మాసోత్సవం, పక్షోత్సవం, అయనోత్సవం, అలాగే ప్రతి పదిహేను రోజులకి కూడా పౌర్ణమి నాడు సత్యనారాయణ స్వామి వారికి పంచామృతాలతో స్నానం, అలాగే విశేష అలంకారం, విశేష అర్చనలు కూడా ప్రతి పౌర్ణమికి సత్యనారాయణ స్వామి ఆలయ ప్రాంగణంలో వేయించేసిన సత్యనారాయణ స్వామి దర్శనం. అలాగే లక్ష్మీ అమ్మవారికి ప్రతి వారం కూడా వారోత్సవం అని చెప్పి ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి, తర్వాత లక్ష్మీ ఆండాళ్ళు, ఆండాళ్ళతో కూడుకున్న అమ్మవారు అక్కడ వారికి క్షీరాభిషేకం ప్రతి శుక్రవారం కూడా క్షీరాభిషేకం, విశేషమైన కుంకుమార్చన జరుగుతుంది. అలాగే ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి వారికి ఇక్కడ ఆలయ ప్రాంగణంలో ఏం చేసిన ఆంజనేయ స్వామి వారికి వాటికి పంచామృత అభిషేకం, తర్వాత సింధూర తమలపాకులు అంటే నాగపత్ర పూజ కూడా విశేషంగా జరుగుతూ ఉంటాయి. ఆ రోజు విశేషమైన భక్తులు వచ్చి అభిషేకాలు జరుగు చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇక సంవత్సరానికి జరిగేటువంటి విశేషమైన ఉత్సవాల్లో శ్రీరామనవమి చాలా ప్రధానమైనటువంటిది. ఇక్కడ ఇంచుమించుగా సుమారు అరవై డెబ్బై జంటలు ఆ స్వామివారి యొక్క సన్నిధిలో ఆ స్వామి యొక్క సీతారామ స్వామి ఆ కళ్యాణ మహోత్సవాన్ని వాళ్ళ దగ్గర ఉండి జరిపించుకుంటారు. చాలా ఘనంగా వైభవంగా ఏర్పాటు కూడా దేవస్థానం వారు చేయడం జరుగుతుంది.
శ్రీరాఘవం దశరథాత్మజప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. జై శ్రీరామ్. నా పేరు శ్రీరామచంద్ర సునీల్ కుమార్. ఈ యొక్క దేవాలయం ప్రధాన అర్చకులుగా నేను చేయడం జరుగుతుంది. శ్రీ కోదండరామ ఇలియాస్ సీతారామ స్వామి దేవస్థానం చెంగలరావుపేట నందు మనకి ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క దేవాలయం ఐదు వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ యొక్క దేవాలయం. ఈ యొక్క స్వామివారి లోపల ఏవైతే మూర్తులు ఉన్నాయో అవన్నీ కూడా మనకి ఐదు వందల సంవత్సరాల క్రితం కేరళ సముద్రంలో దొరికినటువంటి మూర్తులు. ఆ యొక్క మూర్తులు మూడు కూడా రాముడు, సీత, లక్ష్మణుడు. ఈ యొక్క దేవాలయ ధర్మకర్తలు మత్స్య వ్యాపారం వారు. వారు సముద్రంలో వేటకు వెళ్ళినప్పుడు ఆ యొక్క శిలలు వారి వలలో దొరికాయట. రాముడు, సీత మీ దగ్గర విగ్రహాలు రెండు కూడా వాటిని తీసుకుని వచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేద్దామని చెప్పి అనుకునేసరికి మరలా ఎవరికైతే దొరికారో వారే స్వా ఆ యొక్క రాముడు వారు వారికే కలలో కనబడి మేము ఎక్కడ దొరికాం అక్కడ లక్ష్మణ స్వామి కూడా ఉన్నది అని చెప్పగా అక్కడికి వెళ్ళి మళ్ళీ వెతకగా లక్ష్మణ స్వామి విగ్రహం కూడా మనకి దొరికిందట. ఇప్పుడు ఆ మూడింటిని కూడా తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనకు ఉన్నటువంటి మూలమూర్తులు ఏవైతే ఉన్నాయో అక్కడ స్వామివారు శాలిగ్రామ శిలారూపం అనగా ఇరవై ఏడు నక్షత్రాలకు ప్రతీకగా ఇరవై ఏడు శాలిగ్రామాలతో మనకి ఆ యొక్క స్వామివారి పాదాల చుట్టూరా కూడా ఆ యొక్క శాలిగ్రామాలు కూడా మనకు కనబడుతూ ఉంటాయి. ఆ యొక్క శాలిగ్రామాలతో దొరికినటువంటి మూర్తి ఆ యొక్క కోదండరామస్వామి వారు. ఆ యొక్క కోదండరామస్వామి వారికి ప్రతి నెల పునర్వసు నక్షత్రంలో పంచామృత అభిషేకము చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆ యొక్క స్వామివారి పక్కనే ఉండేటువంటి సీతమ్మ వారి యొక్క హస్తము స్వామివారి యొక్క పాదాన్ని చూపిస్తున్నట్టుగా ఉంటుంది. అంటే మనం ఎంత చేసుకున్నా మన యొక్క జీవితం ఆ యొక్క స్వామివారి యొక్క పాదాలకే అంకితం అనే విధంగా సూచికగా ఆ యొక్క అమ్మవారి యొక్క చెయ్య స్వామివారి పాదాన్ని చూపిస్తున్నట్టుగా మనకి ఇక్కడ చూ కనబడుతూ ఉంటుందమ్మా. అదేవిధంగా ఈ యొక్క దేవాలయంలో ఉపాలయాలుగా సత్యనారాయణ శ్రీ రమా సత్యనారాయణ స్వామి వారి యొక్క దేవాలయము, అదేవిధంగా లక్ష్మీ ఆండాల సన్నిధి, దాసాంజనేయ సన్నిధి కూడా ఈ యొక్క దేవాలయంలో మనకి ఉన్నది. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ యొక్క దేవాలయం దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో జరిగేటువంటి ఉత్సవాలన్నీ కూడా వారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా మనకి రాముడి వారికి ప్రతీ నెల పునర్వసు నక్షత్రానికి పంచామృతాభిషేకము, అదేవిధంగా స్వామివారికి జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి నాడు వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. అదేవిధంగా జ్యేష్ఠ బహుళ ఏకాదశికి సత్యనారాయణ స్వామి వారి యొక్క కళ్యాణోత్సవము, అదేవిధంగా స్వామివారి యొక్క శ్రీరామనవమి ఉత్సవాలు అత్యంత వైభవంగా కన్నుల పండుగగా విశేషమైన అలంకరణలతో ఇక్కడ స్వామివారి యొక్క మూర్తులకు పూజ కార్యక్రమాన్ని కూడా జరుగుతూ ప్రత్యేకమైన ఉత్సవాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా మనకి యొక్క స్వామివారి ప్రాంగణం నందు రామకోటి స్తూపము అనేది మనం అనుకుంది. పెద్దజీయర్ గారు స్థాపించినటువంటి నూట ఎనిమిది స్తూపాల్లో ఏడవ స్తూపంగా ఇక్కడ మనకి ప్రతిష్ఠ చేయడం జరిగింది ఆ యొక్క రామకోటి స్తూపం. జై శ్రీరామ్.
ఇక్కడ సీతారాముల విగ్రహాలు సాలగ్రామ శిలలండి. వాటిని వీడియో తీయటానికైతే ఒప్పుకోలేదు, అందుకని సీతారాముల విగ్రహాలని వీడియో తీయటానికైతే కుదరలేదు. ఇక్కడ జూన్ పదిహేడు రెండు వేల ఇరవై నాలుగున ఇక్కడ సీతారాములకు కళ్యాణం జరుగుతుంది. ఈ సీతారాముల కళ్యాణంలో భక్తులందరూ పాల్గొని ఆ సీతారాముల ఆశీస్సులు పొందుతారని ఆశిస్తున్నాను.
నమస్తే అండి, నా పేరు సురేఖ. మేము గాజువాక నుంచి వచ్చాము. కనక మహాలక్ష్మి టెంపుల్కి శ్రీహరి సేవ నుంచి సేవ చేయడానికి వచ్చాము. మా ఇంకా సేవ చేయడం ఇంకా టైం ఉందని ఇక్కడ రాముల వారి గుడి, సత్యనారాయణ స్వామి గుడి ఇవన్నీ చూద్దాం చూద్దామని వచ్చాము. ఈవేళ వైశాఖ పౌర్ణమి వలన ఇవన్నీ చూసి దండం పెట్టుకుందామని వచ్చాము. రామ హనుమాన్ జీకి, రామ హనుమాన్ జీకి, రామ హనుమాన్ జీకి జై శ్రీరామ్, జై శ్రీరామ్.